అధ్యక్ష తక్కువనే మాట్లాడేస్తాను అధ్యక్ష, ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి గారు చాలా పెద్ద పెద్ద గట్టి గట్టిగా మాట్లాడేస్తాను. నేను ఒక రెండు మూడన్నా మాట్లాడతాను అధ్యక్ష.
జనరల్గా దీంట్లో ఏమున్నది మేడం?
అధ్యక్ష, బడ్జెట్లో విద్యాశాఖ పద్దు పైన మాట్లాడుతున్నందుకు thanks అధ్యక్ష, అవకాశం ఇచ్చారు అధ్యక్ష, thank you అధ్యక్ష. రాష్ట్ర అభివృద్ధికి బడ్జెట్ ఒక దిక్సూచి అధ్యక్ష. ప్రభుత్వ లక్ష్యాలు, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలుకు ప్రతిబింబించాలి అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రాధాన్యత రంగాలను విస్మరించిందని అనిపించింది అధ్యక్ష. ఈ బడ్జెట్లో విద్యారంగానికి సంబంధించిన కొత్తగా ఆలోచన చేసినట్టు ఏం కనిపించలేదు అధ్యక్ష. అధ్యక్ష, మేనిఫెస్టోలో ఏం చెప్పారు అధ్యక్ష? కాంగ్రెస్ పార్టీ విద్యారంగానికి 15% నిధులు ఇస్తామని హామీ ఇచ్చారు అధ్యక్ష ప్రజలకు. కానీ ఈరోజు మీరు పెట్టిన నిధులు 7.3% మాత్రమే అధ్యక్ష. దయచేసి గుర్తుపెట్టుకోమని మరొకసారి ప్రభుత్వానికి మీ ద్వారా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, విద్యారంగం నిజంగానే అత్యధిక ప్రాధాన్యతతో గుర్తించాలి అధ్యక్ష. విద్య కోసం పెట్టే ఖర్చును పెట్టుబడిగా భావించే ఈ విద్యారంగానికి పెద్దపీట వెయ్యాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఆనాటి ప్రభుత్వం కూడా అదేవిధంగా ఆలోచన చేసింది కాబట్టి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం అధ్యక్ష. మాట్లాడితే గత ప్రభుత్వము విద్యను నిర్లక్ష్యం చేసింది, నిర్లక్ష్యం చేసిందని మాట్లాడుతూ ఉంటారు అధ్యక్ష. అధ్యక్ష, గత 9 సంవత్సరాలు, 9.5 సంవత్సరాలలో 1,87,000 కోట్లు విద్యారంగం మీద ఖర్చు పెట్టాం అధ్యక్ష. లెక్కలు అక్కడే ఉంటాయి అధ్యక్ష. లెక్కలు మేమైతే తీసుకురాం అధ్యక్ష, డెఫినెట్గా అక్కడే ఉంటాయి. మా షాద్నగర్ శాసనసభ్యులు ఒక్క నిమిషం మాట్లాడినాక మీరు చెప్పండి. మీరు చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకున్నాము, మేము కూడా నోట్ చేసుకున్నాము. ఒకసారి మీ స్కూల్ కూడా విజిట్ చేయమంటాం, అక్కడ ఉన్న మన వాళ్ళందరినీ కూడా ఒకసారి వెళ్ళి చూడమంటాను. మార్పు వచ్చిందా లేదా, కొంత మార్పు చేసినామా లేదా, స్కూళ్ళల్లో మార్పు వచ్చిందా లేదా, మిగిలిన పనులు ఎట్లా చేయాలనేది మీరు ఇప్పుడు చెప్పండి. సో నేనేమంటున్నంటే చేసినంత వరకు చేసాం, మీరు కూడా చేసే ప్రయత్నం చేయమనే కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఒకటేసారి అన్ని మార్పులు తీసుకురాలేము అధ్యక్ష. మీరు అన్నది కరెక్ట్. ప్రభుత్వ పాఠశాలలోనే పేద పిల్లలు ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలనే ప్రయత్నమే చేస్తూ ఉంటాం. ఏ ప్రభుత్వమైనా అదే ఆలోచిస్తుంది అధ్యక్ష. మీరు అన్నట్టు మొన్న ఫస్ట్కే మేము బట్టలు ఇచ్చాము, బుక్స్ ఇచ్చాము అంటున్నారు. మీరు వచ్చిన 2 నెలల్లోనే బుక్స్ ప్రింటింగ్ అయిపోయింది అధ్యక్ష. ప్రభుత్వం రాగానే ఒక నెల రోజుల్లో బుక్స్ ప్రింట్ చేసిండ్రా? అట్లా ఉండదు. ఎందుకంటే ఆహా వాళ్ళు చెప్తారండి శ్రీధర్ గారు, మంత్రి గారు, 6-6 నెలలు పడుతుందండి బుక్స్ ప్రింట్ చేయడానికి. నేనేమంటున్నానంటే గతంలో కూడా ఇలాగే స్కూల్ స్టార్ట్ కాగానే ఫస్ట్ డ్రెస్లు, బుక్స్ ఇచ్చాము. భవిష్యత్తులో కూడా అట్లాగే ఇవ్వాలని ముందే ఆర్డర్స్ ఇచ్చి చేసిన ప్రయత్నంలో మీరు ఇచ్చేసారు, చాలా సంతోషం అధ్యక్ష. ఎప్పుడు లేని విధంగా నోట్బుక్స్ ఇచ్చాము అధ్యక్ష. మీరే పంచుంటారు వాళ్ళకి ఇప్పుడు నోట్బుక్స్.
ప్రైమరీ స్కూల్స్కి సంబంధించి వర్క్ షీట్స్ ఇచ్చాం అధ్యక్ష. ఎప్పుడు లేని విధంగా ప్రైవేట్ స్కూల్స్లలో కూడా అంత మంచి వర్క్ బుక్స్ ఉంటాయి, మన వర్క్ బుక్స్ అట్లా ఉంటాయి, ఎందుకంటే మన పేద పిల్లలని. అన్నిటికైనా ముఖ్యంగా అధ్యక్ష మనము రాగి జావా పెట్టాం అధ్యక్ష. రాగి జావాని కూడా కంటిన్యూ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే కాకుండా మధ్యాహ్నం ఎట్లాగో లంచ్ పెడుతున్నాం అధ్యక్ష, మధ్యాహ్న భోజనం. కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్ అనేది గత ప్రభుత్వ హయాంలో స్టార్ట్ చేసాం అధ్యక్ష. ఒకేసారి స్టార్ట్ చేయలేం కాబట్టి పైసలు అనేది గవర్నమెంట్ ఇవ్వాల్సిందేనండి, ఇవ్వాలండి, గవర్నమెంట్ అనేది ఇవ్వాల్సిందే అధ్యక్ష. బ్రేక్ఫాస్ట్ పెట్టాలని మొదలుపెట్టినాం అధ్యక్ష. అయితే బ్రేక్ఫాస్ట్ పెడితే ఒట్టిగానే ఏదో ఉప్మా ఉడకబెట్టి పెట్టేస్తే కాదు, రోజు ఒక రకం పెట్టాలనేది ఆ రోజున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చెప్తే ఆ విధంగా జిల్లాకు ఒక్క స్కూల్ తీసుకొని ప్రయత్నం చేసినాం అధ్యక్ష. సరే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేయమంటున్నారు కదా అని చెప్పి ఒకరోజు స్కూల్కి వెళ్ళి కొంతమంది పిల్లల్ని అడిగాను అధ్యక్ష నేను, బాబు మార్నింగ్ ఏం తినేసి వచ్చినావమ్మా అని. అధ్యక్ష ఒక 10 మంది పిల్లల్ని అడిగితే అధ్యక్ష 9 మంది టీ తాగేసి వచ్చినామని చెప్పారు అధ్యక్ష. ఎందుకమ్మా అంటే మధ్యాహ్నం ఎట్లా ఇక్కడ మధ్యాహ్న భోజనం ఉంటుంది కదా మేడం, అందుకే మేము టీ తాగి వచ్చాం, మా అమ్మ నాన్నలు పొద్దున్నే వెళ్ళిపోతారు పని చేసుకునికే అని చెప్పారు. నిజంగా చాలా బాధ అనిపించింది అధ్యక్ష. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా నా రిక్వెస్ట్ ఒకటే అధ్యక్ష, గతంలో గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది కదా మేమెందుకు చేయాలని కాకుండా దయచేసి ఇది పేద బిడ్డల ఆకలిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా బ్రేక్ఫాస్ట్ అనేది చేయాలా, ఏర్పాటు చేయమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష చాలా మాట్లాడుతుంది కానీ మధ్యాహ్న భోజనం గురించి చెప్పారు అధ్యక్ష. మధ్యాహ్న భోజన కార్మికులకి నిజంగానే కరెక్ట్ టైంకి వాళ్ళకు డబ్బులు ఇవ్వం అధ్యక్ష. ఇప్పటికైనా మీరు 2-3 మీటింగ్లలో నేను చూశాను మాట్లాడుతున్నప్పుడు గ్రీన్ ఛానల్ పెడతామన్నారు, పెట్టండి అధ్యక్ష, వాళ్ళకి అవసరం. ఖచ్చితంగా మధ్యాహ్నం భోజనం చేసే వాళ్ళకి టంచంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఒకటి అధ్యక్ష. గతంలో మధ్యాహ్న భోజనం వాళ్ళకి వండుతున్న వాళ్ళకి 1000 నుండి 3000 చేశాం అధ్యక్ష. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 10,000 చేస్తామన్నారు అధ్యక్ష. దాని గురించి కూడా ఆలోచించమని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష ఇంగ్లీష్ మీడియం అధ్యక్ష, ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలు ప్రైవేట్ స్కూల్లో ఈక్వల్గా ఎందుకు ఉండకూడదు, ఎందుకు వెనకబడుతున్నారని ఆలోచించినప్పుడు ఎందుకు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నారు, మన దగ్గర ఇంగ్లీష్ మీడియం లేదు కాబట్టి అక్కడ వెళ్తున్నారని ఆలోచనతో అధ్యక్ష ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. బైలింగ్వల్ బుక్స్ ఇచ్చినాం అధ్యక్ష, అందరు చూస్తూ ఉన్నారు. దాన్ని అంచెలంచెలుగా ఒకేసారి మనం చేయలేం కదా అధ్యక్ష, పిల్లలు కూడా నేర్చుకోవడం కష్టమవుతుందని అంచెలంచెలుగా చేయడం జరుగుతుంది. దాన్ని సీరియస్గా అమలు చేయమని ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష ఇంటర్మీడియట్లో అధ్యక్ష, 2017 సంవత్సరంలో అధ్యక్ష ఒక 8,792, ఎందుకంటే ఎప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క టీచర్ పోస్ట్ ఫిలప్ చేయలేదు, ఒక్క టీచర్ పోస్ట్ ఫిలప్ చేయలేదు అంటుంటారు అధ్యక్ష. 2017లో 8,092 ఉద్యోగాల భర్తీకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా రిక్రూట్ చేసాం అధ్యక్ష. అందుకే డిఎస్సి అనేది కింద పబ్లిసిటీ కాలేదు అధ్యక్ష. పబ్లిక్ సర్వీస్ కమిషన్కి మొదటిసారి అక్కడ ఇచ్చి అక్కడ నుండి అపాయింట్ చేసుకుందామని అక్కడ నుండి రిక్రూట్ చేయాలని చెప్పినప్పుడు కొంత అక్కడ డిలే కావడంతో మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు చేసినా కూడా ఇంకా డిఎస్సి ద్వారానే చేయాలనే నిర్ణయం అప్పుడు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. 8,792 ఉద్యోగాలు ఇక్కడ ఇచ్చాం అధ్యక్ష. 11,000 పైచిలకు ఉద్యోగాలు గురుకులాల్లో అపాయింట్ చేశాం అధ్యక్ష. 12,000 పైచిలకు నాన్ టీచింగ్ సిబ్బందిని కూడా గురుకులాల్లో అలాట్ చేయడానికి, రిక్రూట్ చేసుకోవడానికి శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇంటర్మీడియట్ కాలేజ్లో 3,096 మందిని, టెక్నికల్ ఎడ్యుకేషన్లో 520 మందిని, డిగ్రీ కాలేజీలలో 280 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేసినాం అధ్యక్ష. వీళ్ళని రెగ్యులరైజ్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, నా విజ్ఞప్తి ఒకటే అధ్యక్ష, ఎందుకంటే ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అందరినీ కూడా లెక్చరర్స్, గెస్ట్ లెక్చరర్స్ని కానీ లేకపోతే కాంట్రాక్ట్ లెక్చరర్స్ని కానీ రెగ్యులరైజ్ చేస్తామన్నారు అధ్యక్ష. ఈవెన్ రాహుల్ గాంధీ గారి జోడో యాత్రలో కూడా మరి గెస్ట్ లెక్చరర్లను అందరినీ కూడా పిలిచి మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దయచేసి ఆ దిశగా ఆలోచించండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంటర్మీడియట్లో ఉన్న గెస్ట్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో అధ్యక్ష, రెన్యువల్ చేయలేదు, ఇప్పుడు ఇమీడియట్గా రెన్యువల్ చేయండి అని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, డిగ్రీ కాలేజీలో ఒక 569, ఇంటర్మీడియట్లో 1523, పాలిటెక్నిక్ కళాశాలలో 315 పోస్టులు భర్తీ చేయడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా అప్పచెప్పాము అధ్యక్ష. అవి అక్కడనే ఉంది అధ్యక్ష. రెండోది అధ్యక్ష, మన ఊరు మన బడికి సంబంధించి అధ్యక్ష, ఇది విమర్శల కోసం విమర్శించవద్దు అధ్యక్ష. ఎందుకంటే మన ఊరు మన బడి అనేది మీరే విధంగా ప్రణాళిక ఏర్పాటు చేసుకొని స్కూలు బాగు చేసుకోవాలనుకుంటున్నారో, ఇది కూడా ప్రణాళికబద్ధంగానే స్కూలు బాగు చేయాలనే ఆలోచనతోనే హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న స్కూల్స్నే తీసుకొని మొదలుపెట్టున్నాం అధ్యక్ష. అయితే ఒకేసారి డబ్బులు ఇవ్వడం కష్టమవుతుంది కాబట్టి 3 విడతలు పెట్టాం అధ్యక్ష. మొదటి విడత హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న 1/3 తీసుకోవాలని మండల్ యూనిట్గా తీసుకోమని చెప్పాము అధ్యక్ష. అధ్యక్ష, నేను ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష, ఈరోజు మన ఊరు మనబడికి సంబంధించిన స్కూల్స్ని దయచేసి గౌరవ శాసనసభ్యులు విజిట్ చేయండి. అందులో ఏదైనా లోపం ఉందా చెప్పండి. ఒకవేళ నిజంగానే అందులో ఏమైనా బాగలేవంటే అధ్యక్ష, రన్నింగ్ వాటర్తో ఇప్పుడు టాయిలెట్స్ బాగలేవన్నారు, వాస్తవం అధ్యక్ష. టాయిలెట్స్ అక్కడక్కడ ప్రాబ్లం ఉంది కాబట్టి పర్మనెంట్గా టాయిలెట్స్ ఎందుకు ఇబ్బంది అవుతున్నాయి అధ్యక్ష?
టాయిలెట్స్కి రన్నింగ్ వాటర్ ఉండదు అధ్యక్ష. ఉండకపోయేసరికి వాడరు అధ్యక్ష. ఊర్లలో ఎట్లా ఉంటుంది అధ్యక్ష, కంపౌండ్ వాళ్ళకి ఇటు ఉండదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు వాడేస్తుంటారు అధ్యక్ష. టాయిలెట్ ఉన్నా కూడా మెయింటెనెన్స్ లేకపడుతున్న ఇబ్బందితోనే టాయిలెట్స్ యూజ్ చేసుకోవడానికి రాదు అధ్యక్ష. దానికి మెయిన్ కారణం ఏంటంటే రన్నింగ్ వాటర్ లేకపోవడం. కాబట్టి మన ఊరు మన బడిలో మెయిన్ ఫస్ట్ అదే తీసుకున్నాం అధ్యక్ష. టాయిలెట్స్ స్టూడెంట్స్ సరిపడేటంత ఉండాలి, రన్నింగ్ వాటర్ ఉండాలి, వాష్ బేసిన్స్ ఉండాలి, ఎక్కడైనా లంచ్ చేసిన దగ్గర ఎలక్ట్రిసిటీ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ కూడా ట్యాంక్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ట్యాంక్ లేకపోతే వాటర్ ఇవ్వడానికి రాదని ఇవన్నీ కూడా పెట్టాం అధ్యక్ష. దీంట్లో గ్రీన్ చాక్ బోర్డ్స్ ఏర్పాటు చేసాం అధ్యక్ష, డిజిటల్ క్లాసెస్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష, లైబ్రరీలు పెట్టాం అధ్యక్ష, సోలార్ ప్యానెల్స్ కూడా పెట్టాం అధ్యక్ష. కొన్ని స్కూళ్ళలో ఇప్పటికే పెడుతూ ఉన్నాం అధ్యక్ష. దయచేసి వాటిని పూర్తి చేసుకోమని, పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఈరోజు ఈ మన ఊరు మనబడికి సంబంధించి అధ్యక్ష, ప్రభుత్వం నుండి నాకు కూడా ఒక క్లారిటీ రావాలి అధ్యక్ష. ఎందుకంటే కార్పొరేట్ స్థాయిలో తీసుకెళ్తాం మా స్కూల్ని, కార్పొరేట్ స్థాయిలో తీసుకెళ్తాం అంటారు. కార్పొరేట్ స్థాయిలో ఉన్న స్కూల్స్లలో మన దగ్గర ఉన్నంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు అధ్యక్ష. కానీ అక్కడ వెళ్ళగానే మంచి కలర్ఫుల్ బెంచెస్, కలర్ఫుల్ రూమ్లు, ఫ్యాన్లు, లైట్లు ఇవన్నీ చూసి పంపిస్తూ ఉంటారు అధ్యక్ష. మనం ఆ స్థాయికి తీసుకెళ్ళాలంటే ఇంగ్లీష్ మీడియం ఒకటే అధ్యక్ష, స్కూల్స్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్తో బాగు చేసుకోవాలి అధ్యక్ష. పర్మనెంట్గా ఒకసారి చేయాలి. మీరు అన్నారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇస్తామని, అభ్యంతరం లేదు అధ్యక్ష, వాళ్ళతోనే చేయించండి. కానీ చేయించమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. చేస్తారా, ఇక్కడికి ఆపేస్తారా? ఏదైతే 1/3 చేసామో అంతవరకే మన ఊరు మనబడిది ఆపేస్తారా, భవిష్యత్తులో కూడా తీసుకుంటారా అనేది ఒక క్లారిఫికేషన్ ప్రభుత్వం నుండి రావాలి అధ్యక్ష. ఎందుకంటే మేము కూడా స్కూల్లోకి వెళ్తుంటే తెలుస్తూ ఉంటుంది కదా అధ్యక్ష, అక్కడ అడగాల్సి వస్తుంది. సో అది కూడా క్లారిఫికేషన్ ఇవ్వమని గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. డెఫినెట్గా పేమెంట్స్ ఉంటాయి అధ్యక్ష, ఎందుకంటే ఏదైనా కూడా అభివృద్ధి అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుంది అధ్యక్ష. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళమే అవన్నీ కూడా పేమెంట్ ఇచ్చుకుంటూ భవిష్యత్తులో మళ్ళీ ఏం చేయాలని నిర్ణయించుకుంటూ ముందుకు పోతాం అధ్యక్ష. అందరు కూడా మీరు ఈ ప్రభుత్వం పోగానే ఇంకో కొత్త ప్రభుత్వం రాగానే ఈ ప్రభుత్వం అన్ని పేమెంట్స్ ఇచ్చి కూర్చోదు అధ్యక్ష. డెఫినెట్గా వచ్చిన ప్రభుత్వం చూసుకోవాల్సి వస్తుంది అధ్యక్ష. ఏదైనా కూడా ఇది ఉంటుంది అక్కడ అధ్యక్ష. ఇంకొకటి కూడా, ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒక పాయింట్ పెట్టారు అధ్యక్ష, 6,000 పాఠశాలలు ఈ ప్రభుత్వం మూసివేసిందని. అధ్యక్ష నేను ఒకటే అడుగుతున్నాను, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కదా, 6,000 పాఠశాలలు కొత్త ఓపెన్ చేశారా? ఒకవేళ నిజంగానే 6,000 పాఠశాలలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు క్లోజ్ చేసి ఉంటే జిల్లాల వారిగా లిస్ట్ ఇవ్వండి అధ్యక్ష. ఎందుకంటే ఎక్కువ అక్కర్లేదు, ఒక్కొక్కటి ఇవ్వమని అడగలేను, కానీ జిల్లాల వారికి ఇస్తే మీరు ఇప్పుడు 6,000 పాఠశాలలు కూడా మీరు ఓపెన్ చేసే ఉండాలి అధ్యక్ష. కాబట్టి డెఫినెట్గా నిజంగానే 6,000 పాఠశాలలు క్లోజ్ అయ్యి ఉండేనా, ఇప్పుడు మీరు 6,000 పాఠశాలలు ఓపెన్ చేస్తున్నారా ఈ ప్రభుత్వం వచ్చినాక? ఇది ఎందుకంటే మీరు మీరు అనుకుంటే ఏ జిల్లాలో ఎన్ని క్లోజ్ అయినాయి కూడా ఇవ్వగలుగుతారు అధ్యక్ష. అసలు మీరు ఎన్ని కొత్తగా స్కూల్స్ ఎన్ని ఏర్పాటు చేశారు? ప్రతి దగ్గర ఏర్పాటు చేస్తామన్నారు కదా, ఎక్కడ ఏర్పాటు చేశారు? గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సందర్భంలో నేనే విద్యాశాఖ మంత్రి అని అన్నారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక విజ్ఞప్తి అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో ఒక క్వశ్చన్ వేశారు అధ్యక్ష. విద్యా హక్కు చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నారా? చేయకపోతే ఎందుకు చేయట్లేదు? ఒకవేళ విద్యా హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయని వాళ్ళ ప్రైవేట్ స్కూల్స్ మీద యాక్షన్ తీసుకుని ఏమైనా కమిటీ ఫామ్ చేస్తారా అని అడిగారు అధ్యక్ష. చాలా మంచి ప్రశ్న అధ్యక్ష. సో మన తెలంగాణ రాష్ట్రంలో విద్యా హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తారా అనేది నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను అధ్యక్ష. ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న 25% పేద పిల్లలకి ఫీజు రియంబర్స్ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే అప్పుడు ప్రశ్నించే స్థాయిలో ఉన్న ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో అడిగారు అధ్యక్ష. ఇప్పుడు అధికారం మీ చేతుల్లో ఉంది, మీరే ముఖ్యమంత్రి కాబట్టి తప్పకుండా విద్యా హక్కు చట్టాన్ని ప్రైవేట్ స్కూళ్ళలో ఇంప్లిమెంట్ చేయమని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే అవకాశం మీకే వచ్చింది అధ్యక్ష. ఇంకొక మాట ఇచ్చారు అధ్యక్ష, డిఎస్సి మెగా డిఎస్సి ఇస్తాము, 25,000తో ఇస్తాం అంటున్నారు అధ్యక్ష. గతంలో ఎన్నికల కన్నా ముందు హామీ ఇచ్చారు అధ్యక్ష. మేమేదైతే ఐడెంటిఫై చేస్తున్నామో 25,000 అప్పుడు పెట్టింది అధ్యక్ష. అధ్యక్ష 25,000లో మేము ఐడెంటిఫై చేసిన 11,000నే ఈరోజు మళ్ళీ డిఎస్సికి పిలిచారు అధ్యక్ష. మరి 25,000 ఎందుకు పిలలేదు అధ్యక్ష? మీరు ఒకటే కోడే కూర్చున్నారు అధ్యక్ష ఎన్నికల కన్నా ముందు, ఒక 3 నెలల ముందు 25,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, 6,000 స్కూల్ క్లోజ్ చేస్తారు, 25,000 టీచర్స్ అని. మరి రాగానే 25,000 టీచర్స్తో ఎందుకు మెగా డిఎస్సి వేయలేదు అధ్యక్ష? మీరు అంత గట్టిగా చెప్పారు కదా అని ప్రభుత్వాన్ని మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. నిజంగానే ఇప్పుడు 11,000 వేశారు అధ్యక్ష డిఎస్సిలో. అంటే 11,000 అన్నప్పుడు 14,000 బ్యాలెన్స్ మిగిలిపోతుంది అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు ప్రమోషన్ వచ్చినాక ఒక 10,000 పోస్టులు ఖాళీ అయినాయి, మళ్ళీ 24,000 పోస్టులతోనే డిఎస్సి మెగా డిఎస్సి వేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఆ 14,000 బ్యాలెన్స్ ఉంటాయి, మళ్ళీ 10,000 కూడా ఖాళీ అయిపోయినాయి. కాబట్టి మెగా డిఎస్సిని 25,000తోని వేయాలని ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. ఇక కేజీబీవీ గురించి కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో తీసుకొచ్చింది అధ్యక్ష. ఆ రోజు తెలంగాణ వచ్చినాటికి 391 ఉంటే అధ్యక్ష, మళ్ళీ 84 అడిషనల్గా మన రాష్ట్రానికి తెచ్చుకున్నాం అధ్యక్ష. 475 కేజీబీవీలు ఉంటే అధ్యక్ష, 283 స్కూళ్ళని ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేశాం అధ్యక్ష. మిగతా బ్యాలెన్స్ ఏవైతే కేజీబీవీలు ఉన్నాయో దయచేసి ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేయండి అని ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే అందరు ఆడబిడ్డలే ఉంటారు, పేదవాళ్ళే ఉంటారు. కాబట్టి 10th అయిపోగానే వెళ్ళిపోకుండా ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేసేటట్టు అప్గ్రేడ్ చేయమని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లాగే అక్కడున్న స్టాఫ్కి కూడా గతంలో కేజీబీలో 30% పెంచి ఇచ్చాము అధ్యక్ష. వాళ్ళు మినిమం టైం స్కేల్ అడుగుతున్నారు, అది కూడా పరిశీలించమని అడుగుతున్నాను అధ్యక్ష. ఇక మోడల్ స్కూల్ అధ్యక్ష, మోడల్ స్కూల్ అధ్యక్ష 194 అప్పుడు తెచ్చుకున్నాం అధ్యక్ష. కానీ మోడీ ప్రభుత్వం రాగానే మోడల్ స్కూళ్ళను మేము ఇస్తలేము బడ్జెట్ అని ఆపేశారు అధ్యక్ష. కానీ ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోయినా రాష్ట్ర ప్రభుత్వమే కంప్లీట్ డబ్బులు పెట్టి నడిపిస్తాం, దాన్ని ఎంత ఖర్చు అయినా పర్వాలేదు ఆపొద్దని చెప్పి మోడల్ స్కూల్స్ని నడిపించడమే కాకుండా అధ్యక్ష, ప్రతి మోడల్ స్కూల్ని అప్గ్రేడ్ చేసుకున్నాం అధ్యక్ష ఇంటర్మీడియట్ వరకు. వీటిని నిజంగానే ఈ ప్రభుత్వం ఆలోచించి వీటిని డిగ్రీ కాలేజీలకు అప్గ్రేడ్ చేస్తే కూడా బాగుంటుంది. దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇందులో వృత్తి విద్యా కోర్సులు కూడా పెడుతున్నాం కాబట్టి అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, మీ ద్వారా గౌరవ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష, విదేశీ విద్య గురించి అధ్యక్ష. అధ్యక్ష, విదేశీ విద్య గురించి మనకు తెలియదు కాదు అధ్యక్ష. ఓవర్సీస్ స్కాలర్షిప్ అంటాం. గతంలో కేసీఆర్ గారు ఓవర్సీస్ స్కాలర్షిప్ సంబంధించి 20 లక్షలు ఇస్తాం పేద విద్యార్థులకి విదేశాలకు వెళ్ళి చదువుకుంటే అని ఇచ్చాం అధ్యక్ష. 6,651 మందికి ఇచ్చాం అధ్యక్ష. అందులో కొంతమందికి ఇంకా కొంతమందికి ఒక 10-10 ల్యాక్స్ పెండింగ్ ఉంది, అవి కూడా రిలీజ్ చేయమని ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇదే కాకుండా అధ్యక్ష, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 25 లక్షలు చేస్తామన్నారు అధ్యక్ష. దయచేసి దాని మీద కూడా దృష్టి సారించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఈ దీంతో పాటు ఫీజు రియంబర్స్మెంట్ కూడా అధ్యక్ష, ఫీజు రియంబర్స్మెంట్ కూడా పెండింగ్ బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా దయచేసి రిలీజ్ చేయమని కోరుతా ఉన్నాను. మీరు బకాయిలు పెట్టిపోయారు కదా, మేమెందుకు రిలీజ్ చేయాలి, మరి ఇంత పెట్టిపోయారు అని అడుగుతూ ఉంటారు అధ్యక్ష. ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా ఒకేసారి ఇవ్వకుండా ప్రభుత్వానికి ఇబ్బంది కాకుండా ఉండాలని 4 విడతలు ఇచ్చాం అధ్యక్ష. లాస్ట్ విడతకు సంబంధించింది మార్చి లోపల ఇవ్వాలి అధ్యక్ష, అది ఇప్పటివరకు ఇవ్వలేదు అధ్యక్ష. ఏప్రిల్లో కూడా ఒకటి ఇవ్వాలి ఫస్ట్ విడత, అది కూడా ఇవ్వలేదు అధ్యక్ష. దీనివల్ల ఏమవుతుంది అంటే అధ్యక్ష, విద్యార్థులకు ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి అధ్యక్ష. అదేవిధంగా కాలేజ్ వాళ్ళకు కూడా చిన్న చిన్న కాలేజెస్ ఉంటాయి అధ్యక్ష, అన్ని ఇంటర్నేషనల్ లెవెల్ కాలేజెస్ ఏమి ఉండవు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇది ఎప్పటిలోగా చెల్లిస్తారనేది దయచేసి గౌరవ ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఇక జూనియర్ కాలేజీలకు సంబంధించి కూడా అధ్యక్ష, జూనియర్ కాలేజెస్ కూడా పోస్టులు పెంచి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఎక్కడైతే మండలాలలో జూనియర్ కాలేజెస్ లేవని ప్రాపగండ చేస్తున్నారు అధ్యక్ష, అసలు నిజంగా ఎన్ని మండలాల్లో జూనియర్ కాలేజెస్ లేవు అనేది ఈ ప్రభుత్వం వివరణ ఇవ్వాలి అధ్యక్ష. ప్రతి మండలంలో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేస్తామన్నారు అధ్యక్ష. దాన్ని తొందరలోనే ఆ దిశగా అడుగులు వేయమని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇదే కాకుండా డిగ్రీ కాలేజ్ అధ్యక్ష, డిగ్రీ కాలేజెస్ కూడా ఖచ్చితంగా కాన్స్టిట్యున్సీకి ఒకటి ఇస్తామన్నారు. అసలు అట్లా లేనివి ఎన్ని ఉన్నాయి అనేది దయచేసి మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. దాన్ని కూడా వివరించమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇక యూనివర్సిటీల గురించి అధ్యక్ష, ఒక 10 నిమిషాలు క్లోజ్ చేస్తాను అధ్యక్ష, ఎక్కువ తీసుకుని. యూనివర్సిటీల గురించి అధ్యక్ష, యూనివర్సిటీకి సంబంధించి అసలు ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదనే లెవెల్లో మాట్లాడతారు అధ్యక్ష. యూనివర్సిటీస్ గురించి కూడా ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో వాటిని ఫిలప్ చేయడానికి రిక్రూట్మెంట్ బోర్డు ఏర్పాటు చేశాం అధ్యక్ష. ఇప్పుడు ఈ ప్రభుత్వం క్లారిటీ తీసుకొని వాటిని కూడా రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా చేస్తారా, యూనివర్సిటీస్ ద్వారా చేస్తారా అనేది చేయాలి అధ్యక్ష. గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, అంటే సర్చ్ కమిటీలు ఫస్ట్ టైం వేస్తున్నామని. లాస్ట్ టైం కూడా సర్చ్ కమిటీలు వేసి యూనివర్సిటీ వీసీలను అనేది అపాయింట్ చేసుకోవడం జరిగిందని గౌరవ సభ్యులకు తెలియజేస్తూ, అసలు యూనివర్సిటీలకి ఒక్క రూపాయి ఇవ్వలేదన్నట్టు మాట్లాడుతుంటారు అధ్యక్ష. అధ్యక్ష ఫాస్ట్గా చెప్పేస్తున్నా అధ్యక్ష, ఉస్మానియా యూనివర్సిటీకి 175 కోట్లు ఇచ్చాం అధ్యక్ష, అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. కాకతీయ యూనివర్సిటీకి 93 కోట్ల 75 లక్షలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మహాత్మా గాంధీ యూనివర్సిటీకి 69 కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష. పాలమూరు యూనివర్సిటీకి 100 కోట్ల 72 లక్షలు ఇచ్చాం అధ్యక్ష. శాతవాహన యూనివర్సిటీకి 30 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. తెలుగు యూనివర్సిటీకి 19 కోట్లు ఇచ్చాం అధ్యక్ష. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ 16 కోట్ల రూపాయలు అధ్యక్ష. జేఎన్టీయూకి 12 కోట్లు, బాసర త్రిపుల్ ఐటీకి 74 కోట్లు. ఇట్లా చెప్తూ పోతే యూనివర్సిటీస్లలో 7 యూనివర్సిటీస్లో, 7 యూనివర్సిటీస్లలో ఎస్టీ బాయ్స్కి గర్ల్స్కి హాస్టల్స్ కట్టడానికి 140 కోట్లు మంజూరు ఇచ్చాం అధ్యక్ష. వీటన్నిటిని కూడా ఇచ్చిన విషయాన్ని ఒకసారి ప్రభుత్వం మీ ద్వారా తీసుకెళ్తున్నాను అధ్యక్ష. ఇది ఎప్పుడు మాట్లాడుతున్న వాళ్ళకు అన్నిటికైనా ముఖ్యంగా అధ్యక్ష గురుకులాల అధ్యక్ష. గురుకులాల గురించి మాట్లాడుతూ బిల్డింగులు కట్టలేదు అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఒక 1000 గురుకులాలు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష, గురుకులాలను నిజంగానే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఈరోజు గురుకులాలలో ఏ విధంగా అయితే మంచి భవిష్యత్తు ఇస్తున్నామో ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకు కూడా అదే విధంగా ఇవ్వాలని ఆలోచన అధ్యక్ష. కాబట్టి నిజంగానే కేజీ టు పీజీ కేసీఆర్ గారు అన్నారు, ఏడ మొదలు పెట్టారంటే ఒక్క రోజులో అయ్యేది కాదు అధ్యక్ష. ఆ కేజీ టు పీజీ ఉచిత విద్య ఇవ్వాలంటే ఇట్లాంటి గురుకులాలలో మొదలు పెడితేనే ఇంప్లిమెంటేషన్ ఎట్లా అవుతుంది అనేది చేయడానికి అవకాశం ఉంటుంది అనే ఆలోచనతోనే చేస్తున్నాం అధ్యక్ష. దీని ఉదాహరణకి అన్నీ ఒక దగ్గర చేస్తే కేజీ టు పీజీ ఎట్లా ఉంటుంది అనేది గంభీరావుపేటలో కేటీఆర్ గారు స్పెషల్ కేర్ తీసుకొని సిఎస్ఆర్ ఫండ్స్ పెట్టుకొని చేస్తున్నారు అధ్యక్ష. చాలా బాగా చేస్తున్నారు. అట్లా ఆలోచన అధ్యక్ష. సో ఆ దిశగా ఆలోచించున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఒక్కసారి గురుకులాల గురించి ఒక్క నిమిషం చెప్పేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, 1002 గురుకులాలు ఏర్పాటు చేసాం అధ్యక్ష. ఒక 1002 ఉన్నాయి అధ్యక్ష, పాతవి కలుపుకొని 5,92,000 మంది స్టూడెంట్స్ అలా చదువుతున్నారు అధ్యక్ష.
అధ్యక్ష. దీంట్లో 1340 గురుకులాల్లో జూనియర్ కాలేజెస్ చేసినాం అధ్యక్ష. మిగతా దయచేసి మీరు అప్గ్రేడ్ చేయండి. 85 డిగ్రీ కాలేజీలు పెట్టాం అధ్యక్ష. మిగతా దయచేసి అప్గ్రేడ్ చేయండి. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్నీ ఉన్నాయి అధ్యక్ష. దేశంలో డిగ్రీ కాలేజీల గురుకులాలలో అంటే రెసిడెన్షియల్ గురుకులాలు, రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీల ఏర్పాటు అనేది దేశంలో మొదటిసారి అధ్యక్ష. దేశంలో ఎక్కడ కూడా డిగ్రీ కాలేజీలు రెసిడెన్షియల్ లేదు అధ్యక్ష. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది అధ్యక్ష. ఒక 5 పీజీ కాలేజీలు పెట్టినాం అధ్యక్ష. అది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అధ్యక్ష. లా కాలేజీలు అధ్యక్ష, ఇదే గురుకులాలలో 6 లా కాలేజీలు పెట్టాం అధ్యక్ష. 4 బీసీ లా కాలేజీలు ఉంటే 2 ఎస్సీ ఎస్టీ అధ్యక్ష. ఎస్సీ గర్ల్స్ లా కాలేజ్ ఉంది అధ్యక్ష. దేశంలో ఎక్కడ లేదు అధ్యక్ష. మన దగ్గర SC law college in Gurukul అధ్యక్ష, అక్కడ నడుస్తుంది అధ్యక్ష. ఇంజనీరింగ్ కాలేజీలు అధ్యక్ష, 4 ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. బీ ఫార్మసీ ఒక కాలేజ్ అధ్యక్ష. హార్టికల్చర్ యూనివర్సిటీ, ఫారెస్ట్ యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీని ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. గురుకులాలలో సైనిక్ స్కూల్స్ ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఎస్సీలకు ఒక 2, ఎస్టీలకు 1, 3 సైనిక్ స్కూల్స్ ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. ఇదే గురుకులాలలో అగ్రికల్చర్ బిఎస్సీ అధ్యక్ష, రొటీన్గా పెట్టడం కాకుండా ఒక్కొక్క దగ్గర ఒక స్పెషలైజ్ చేస్తూ పెట్టడం జరిగింది అధ్యక్ష. అగ్రికల్చర్ బిఎస్సి కాలేజెస్ అధ్యక్ష, 2 అగ్రికల్చర్ బిఎస్సీలు అధ్యక్ష, గర్ల్స్కి అధ్యక్ష, గర్ల్స్కి అధ్యక్ష, వేరే కూడా కాదు, అదంటే మార్పు ఉండాలని అది ఆలోచన అధ్యక్ష. ఎస్సీ అగ్రికల్చర్ బిఎస్సి కూడా పెట్టుకోవడం జరిగింది. ఇవి గురుకులాల అధ్యక్ష నేను చెప్తున్నాయి అధ్యక్ష. మెడికల్ కాలేజీలు అయితే మీరు చూస్తున్నారు అధ్యక్ష, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టుకున్నాం. 21 మెడికల్ కాలేజీలు వచ్చినాయి అధ్యక్ష. ఇంకొక 8 ప్రపోజల్లో ఉన్నాయి అధ్యక్ష. 16 పాలిటెక్నిక్ కాలేజెస్ పెట్టాం అధ్యక్ష కొత్తగా అధ్యక్ష. డిగ్రీ కాలేజీలు 22 అధ్యక్ష. అధ్యక్ష, ఇదే గురుకులాలలో ఫ్యాషన్ టెక్నాలజీ కాలేజ్ పెట్టాం అధ్యక్ష. దేశంలో మొదటిసారి అధ్యక్ష ఫ్యాషన్ టెక్నాలజీ కాలేజ్ అనేది మొదటిసారి దేశంలో పెట్టాం అధ్యక్ష. ఇదే గురుకులాలలో కోడింగ్ స్కూల్ అధ్యక్ష మొదటిసారి పెట్టాం అధ్యక్ష. మ్యూజిక్ స్కూల్ అధ్యక్ష మొదటిసారి పెట్టాం అధ్యక్ష. అంతరించిపోతున్న ఆదిమ జాతులకి 4
సార్ సార్ నేను
సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అధ్యక్ష. దీంట్లో ఎంబీబీఎస్, నీట్ ఇవన్నీ కూడా ఇస్తారు అధ్యక్ష. అయిపోయిందండి అధ్యక్ష. ఒక్కసారి గురుకులాలో చదువుతున్న పిల్లల ప్రగతిని ఒక్కసారి చెప్తాను అధ్యక్ష మీ ద్వారా. అధ్యక్ష, ఈ గురుకులాలో చదువుతున్న స్టూడెంట్స్ సంబంధించి అధ్యక్ష, ఎంబీబీఎస్, నీట్, ఐఐఎంలో కానీ, నల్సార్లో కానీ, సెంట్రల్ యూనివర్సిటీలో కానీ, బీడీఎస్ కానీ, జేఎన్టీయూలో కానీ, దీంట్లో అన్ని అడ్మిషన్స్ అధ్యక్ష. సోషల్ వెల్ఫేర్ గురుకులాల నుండి 2437 మంది సాధించారు అధ్యక్ష. ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళు 1581 మంది పిల్లలు అధ్యక్ష. మైనార్టీ వెల్ఫేర్ 1121 మంది అధ్యక్ష. బీసీ వెల్ఫేర్ 500 అధ్యక్ష. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మన పిల్లలు మంచి ఇన్స్టిట్యూషన్లలో సీట్లు వస్తే ఎంత సంతోషపడతామో, ఈ పిల్లలు ఆ దాంట్లో సీట్లు వచ్చినందుకు గొప్పగా ఈ నంబర్ చెప్పాలని సంతోషపడుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఏమి చేయలేదు ఏమి చేయలేదని మాట్లాడుతున్నారు కదా అధ్యక్ష.
6,652 మంది వివిధ ఇన్స్టిట్యూషన్స్లలో, మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్లలో డాక్టర్స్ కానివ్వండి, బీటెక్ కానివ్వండి జాయిన్ కావడం జరిగింది అధ్యక్ష. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో గురుకులాలలో పిల్లలు సాధించిన ప్రగతి అధ్యక్ష. ఒక 1200 అధ్యక్ష. ఈ బాసరలు అయితే అధ్యక్ష 120 మంది పిల్లలు గవర్నమెంట్ ఉద్యోగాలు, 220 మంది పిల్లలు గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. కానీ గురుకులాలను అధ్యక్ష ఒక చిన్న క్లారిఫికేషన్ అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెడతామన్నారు అధ్యక్ష. అంటే ప్రతి దగ్గర రెసిడెన్షియల్ స్కూల్స్ పెడతాము ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ లెవెల్లో అన్నారు అధ్యక్ష. అంటే నాకు చిన్న క్లారిఫికేషన్ అధ్యక్ష ప్రభుత్వం నుండి కోరుతా ఉన్నాను. అంటే ప్రతి నియోజకవర్గంలో 20 ఎకరాలు తీసుకొని కొత్తగా ఇంటర్నేషనల్ స్కూల్ స్టార్ట్ చేస్తారా 25 ఎకరాలు తీసుకొని, లేదంటే ఈ గురుకులాలను అన్నింటినీ తీసుకెళ్ళి అక్కడ పెడతారా? ఒకవేళ అది లేని పక్షంలో గురుకులాలకు కూడా అట్లాగే ప్లాన్ చేయండి. ప్రతి కాన్స్టిట్యున్సీలో 5-6 గురుకులాలు ఉన్నాయి, అన్ని ఒక్క దగ్గర పెట్టే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. రెండవది అధ్యక్ష, ఎందుకంటే ఈ గురుకులాలను కొంత నిర్లక్ష్యం చేస్తున్నామని కొంచెం చిన్న డౌట్ వస్తుంది అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు కొన్ని కొన్ని గురుకులాలలో జరిగిన ఇన్సిడెంట్స్ అధ్యక్ష మీకు చెప్తేనేమో మళ్ళీ మీరు చాలా టైం పడుతుంది అనుకుంటారు అధ్యక్ష. ఒక్కటి చెప్తాను అధ్యక్ష, ఈ పెన్ పహాడ్ సూర్యాపేటలో అధ్యక్ష గురుకులాలు ఉన్న పిల్లల అధ్యక్ష, అందులో ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష భువనగిరి సాంఘిక సంక్షేమ పాఠశాల అధ్యక్ష, ఇవన్నీ గురుకులాల్లో జరిగిన ఇన్సిడెంట్సే మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష రామాయంపేట సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో ఎలుకలు కొరికితే గాయపడ్డారంట అధ్యక్ష. దయచేసి జాగ్రత్త తీసుకోండి. ఎట్లయిపోయిందంటే హాస్టల్ ఉంటే ఎలుకలు కొరికితే బయటకు వస్తే కుక్కలు కరుస్తాయి అన్నట్టు అయిపోతుంది అధ్యక్ష. దయచేసి కొంచెం జాగ్రత్త తీసుకోమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష ఇవన్నీ మీకు పంపిస్తాను అధ్యక్ష. ఈ గురుకులాలలో ఎక్కడైతే నాణ్యత లోపించింది అంటున్నారో, ఒక్క నిమిషం అండి, మీరు పెట్టిన బడ్జెట్ గురించి మాట్లాడుతండి అధ్యక్ష.
మంత్రి గారు
19,000 పైచిలకు బడ్జెట్ అని పెట్టారు అధ్యక్ష. 19 దీంట్లో అధ్యక్ష 14,929 కోట్లు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష, వీటిని శాలరీస్కే పోతాయి అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష ఇంకొక 3,000 కోట్లు వేరే వేరే పద్దులో చూపిస్తారు అధ్యక్ష, సమగ్ర శిక్షలో చూపిస్తారు అధ్యక్ష. దాంట్లో అధ్యక్ష సమగ్ర శిక్షలో చూపించిన దాంట్లో 500 కోట్లు మాత్రం ఇంటర్నేషనల్ స్కూల్స్ అని పెట్టారు అధ్యక్ష. ఇంటర్నేషనల్ స్కూల్స్కి 500 కోట్లు సరిపోతాయి అనుకున్న అధ్యక్ష. మిడ్ డే మీల్స్కి పెట్టారు అధ్యక్ష. దీంట్లో ఈ 3,000 కోట్లలో ఇవన్నీ పోతే అధ్యక్ష దీంట్లో చాలా తక్కువ అమౌంట్ మిగులుతుంది అధ్యక్ష. 200 కోట్లు కూడా మిగులుతుందో లేదో. మరి వీళ్ళు మాత్రం పెద్ద పెద్దగా అన్నీ చేసేస్తామని అయితే చెప్తున్నారు అధ్యక్ష. నిజంగానే ఒక అంకెల గారెలాగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఇప్పటికైనా మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకొని ప్రభుత్వం ఏదైతే ఎన్నికల కన్నా ముందు ఇచ్చిన హామీలు నేను ఇప్పుడు చెప్తే మళ్ళీ తట్టుకోలేరు, మళ్ళీ కోపడతారు అధ్యక్ష వీళ్ళందరూ మళ్ళీ.
ఇక మళ్ళా ఏమాక గిట్లా మాట్లాడుతూ అంటున్నారు. అధ్యక్ష, ఎలక్షన్ కన్నా ముందు ఎన్ని హామీలు ఇచ్చారు అధ్యక్ష? గుర్తు చేయమంటే గుర్తు చేస్తాను అధ్యక్ష, ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ గుర్తు చేయాలి కదా అధ్యక్ష.
మొదలు పెడతాం సార్ ఇది. What is this ma'am?
Madam madam
చేస్తారనేది మీ మీద వదిలేస్తాం అధ్యక్ష. మీకు అధికారం ఇచ్చారు, 5 సంవత్సరాలు మీరు ఉంటారు, కానీ గుర్తు చేయడం ప్రతిపక్షంగా మా బాధ్యత అధ్యక్ష. విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు అధ్యక్ష. ప్రతి మండలంలో international school పెడతామన్నారు అధ్యక్ష.
madam madam conclude చేసేసాను.
చెప్తాం అధ్యక్ష, ఒక్క నిమిషం, ఒక 2 నిమిషాలు ఫాస్ట్గా చెప్పేస్తాను.
ఉండని మేడం, చెప్పేసాను.
ప్రతి నిరుద్యోగ యువతకి 4,000 ఇస్తామన్నారు అధ్యక్ష. అధ్యక్ష, 10th class pass అయిన ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 10,000 ఇస్తామన్నారు అధ్యక్ష. ఇంటర్ పాస్ అయితే 15,000 ఇస్తామన్నారు అధ్యక్ష. డిగ్రీ పాస్ అయితే 25,000 ఇస్తామన్నారు. పీజీ పాస్ అయితే 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు. అదేవిధంగా అమ్మాయిలకు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి స్కూటీ ఇస్తామన్నారు అధ్యక్ష. దయచేసి ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. వీటిని అమలు చేయాలని మీ ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అధ్యక్ష.